నమస్కారం, welcome to G K News nine.
ప్రియమైన తెలంగాణ రాష్ట్ర ఆర్ఎంపీ పిఎంపీ సోదరులారా, అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, మరి నిన్న వరంగల్లో టీఎంసీ టీఎంసీ టీఎస్ఎంసీ వాళ్ళ దాడులు కొనసాగినాయని చెప్పేసి మరి వరంగల్ మిత్రులు తెలపడం జరిగింది. ఈరోజే మహబూబ్ నగర్ వనపర్తిలో కూడా దాడులు కొనసాగుతున్నట్టుగా మిత్రులు ఆందోళనతో ఫోన్ చేసి, అన్న మా కర్తవ్యం ఏంది, ఏం చేయమంటారు, మరి కేసులు నమోదు చేస్తారని చెప్పేసి అంటున్నారు అంటున్నారు. మరి పేద మధ్య తరగతి ఉన్నటువంటి ఆర్ఎంపీలం వాళ్ళ భవిష్యత్తు గందరగోళం అవుతుందని చెప్పేసి వాళ్ళు ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యంలో నేను తెలియజేసేది ఏంటంటే, మొన్న వరంగల్లో కానీ పెద్దపల్లిలో కానీ ప్రజల తిరుగుబాటుతోని వెనక్కి తగ్గిన సందర్భం, మీరు అక్కడ మీ మీ ప్రాంతాలలో టీఎస్ఎంసీ వాళ్ళు దాడులు చేసిన సందర్భంగా మీరు ఏంటంటే మనకు రక్షణ కల్పించేది ప్రజలే. మొన్న మనకు బ్రహ్మారెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ప్రజలు అనేటువంటి వాళ్ళు మాకు వైద్య సదుపాయం ఏ రకంగా కల్పిస్తారో తెలపండి అని చెప్పేసి మరి తిరుగుబాటు చేస్తే మనకు మద్దతుగా మనం రక్షించుకునేది కూడా ప్రజలే. కాబట్టి మీరు తక్షణంగా ఏంటంటే మేము పేషెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర మనం రెగ్యులర్ పేషెంట్ వాళ్ళ దగ్గరకు పోయి జన సమీకరణ చేసి తిరుగుబాటు చేసే విధంగా మీరు ప్రయత్నించండి. మరి త్వరలోనే మన అందరి యొక్క రక్షణ కోసము మరి ఉమ్మడి వేదిక అయితేనేమి, వెల్ఫేర్ అసోసియేషన్ అయితేనేమి మనందరం ఉమ్మడిగా కలిసి ఉండి మరి ఉద్యమ బాట పట్టాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే సానుకూలంగా ప్రభుత్వం దగ్గరికి మనం చర్చల రూపంలో పోయి చేద్దాం అనుకుంటే మరి ఉమ్మడి వేదిక ఏర్పడి కూడా ఇప్పుడు మూడు నెలలకు దగ్గరకు వస్తుంది. మూడు నెలల లోపల ఏం చేయలేదంటే చేశారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, ధన్యవాదాలు. కానీ ఈ దాడుల నేపథ్యంలో మరి దాడులు ఏంటిది, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అనేటువంటి ఏదైతే నినాదం ఉంటుందో, మనం పోరాడితే ఎట్లాగో వాళ్ళు పనిచేస్తున్నారు, మన మీద దాడులు చేస్తున్నారు. ఆ దా బంధుకు మనం ఏంటంటే సిద్ధమయ్యి వాళ్ళు ఎట్లాగో బంద్ చేస్తున్నారు, మనం బంద్ చేయక తప్పదు, క్లినిక్ మూతపడక తప్పదు అనేటువంటి ఉన్నప్పుడు మరి ప్రభుత్వం మనమేంది, మన కుటుంబాల పరిస్థితి ఏంది, మన ఆర్థిక పరిస్థితి ఏంది, ప్రభుత్వం మనం ఏ రకంగా ఆదుకుంటుంది, మరి సర్టిఫికేట్లు ఇచ్చి ప్రజలకు ఓ రకమైనటువంటి మేలు చేస్తుందా, మరి మనకు రక్షణ కల్పిస్తుందా అనేటువంటి ఓ రూపంలో మనం ఆలోచించి చలో హైదరాబాదా లేకపోతే ఎక్కడికక్కడ ఇంకా ఏ రకమైనటువంటి మనం ఉద్యమ రూపం తీసుకుంటే బాగుంటుందో మరి జన విజ్ఞాన వేదిక రమేష్ అన్న కానీ కోదండరామ్ సార్ కానీ ఆలోచించి మనకు ఒక మార్గం నిర్దేశిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. అట్లాగే మొన్న వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి నేతి రాజేశ్వరరావు గారు కానీ మనం ఈ వెల్ఫేర్ అసోసియేషన్ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మొన్న మాట్లాడడం జరిగింది. మరి దాడులు జరుగుతున్న నేపథ్యంలో వీళ్ళు ఏ రకమైనటువంటి పిలుపు ఇస్తారు, ఏ రకమైనటువంటి చర్య తీసుకుంటారో తెలిపినట్టయితే ఉమ్మడిగా వెళ్తే మన బాధలు అనేటువంటి పరిష్కారం అవుతాయని చెప్పేసి అనుకుంటూ మరి మనం ఆర్ఎంపీలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత నాయకులది. ఆ నాయకులు ఈ దిశగా పనిచేస్తారని ఆశిస్తూ దయచేసి ఇప్పుడు దాడులు జరుగుతున్నటువంటి జిల్లాలల్లో మరి అక్కడ డిఎంఎన్హెచ్ఓలతోని కలెక్టర్లతోని మరి వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్గా దాడులు ఆపియాలి. రాబోయే కాలం కూడా మనము ఎందుకంటే ప్రతిసారి రోజు ఆందోళన రోజు ఆందోళన పడే బదులు ఉద్యమ రూపం తీస్తే ఆర్ఎంపీలు అందరూ కూడా చలో హైదరాబాద్ రావడానికి సిద్ధంగా ఉన్నారు. హైదరాబాద్ను పూర్తిగా కట్టడి చేద్దాం. మరి ఆ రకంగా ఆలోచించి నేను ఒక్కరిని అనుకుంటే కలవదు కాబట్టి ఈ సందర్భంగా అన్ని అన్ని సంఘాలు కూడా ఒక వారంలోగానే మన కార్యాచరణ మొదలుపెట్టాలని చెప్పేసి తెలియజేస్తూ అన్ని సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఉమ్మడి వేదికకు విజ్ఞప్తి చేస్తున్నా, వెల్ఫేర్ అసోసియేషన్కు విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా, కార్యాచరణ మొదలుపెట్టండి. ఆర్ఎంపీలకు రక్షణ కల్పించలేని మన సంఘాలు ఎందుకు, ఈ లీడర్లు ఎందుకు అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. Thank you మిత్రులారా, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.